సింగపూర్లో వచ్చేసి చాలా స్కామ్స్ అనేవి జరుగుతుంటాయి, ఎస్పెషల్లీ జాబ్ స్కామ్స్ అనమాట. ఓకే, సో చాలామంది అడుగుతుంటారు, సో బ్రో సింగపూర్లో జాబు రెఫర్ చేస్తారా, లేకపోతే ఎస్పాస్కి ఎంత కట్టాలి అలా. సో అది వచ్చేసి పెద్ద స్కామ్ బ్రదర్. ఓకే, సో సింగపూర్లో ఎటువంటి కంపెనీ అనేది డైరెక్ట్ ఓవర్సీ నుంచి ఎవరిని హైర్ చేసుకోదు. ఓకే, అంటిల్ అన్లెస్ ప్రజెంట్ కంపెనీలో ఎవరైనా మిమ్మల్ని రెఫర్ చేస్తే కానీ, అది కూడా మిమ్మల్ని ఇంటర్వ్యూ చెక్ చేసి 2కి 3 సార్లు దాని తర్వాతే మిమ్మల్ని హైర్ చేసుకుంటారు. ఓకే, ఏ కంపెనీ సింగపూర్లో వితౌట్ నోయింగ్ మీ హార్డ్ వర్కింగ్ కానీ, మీ క్వాలిఫికేషన్ కానీ, మీ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ అవేమి తెలియకుండా ఎవరనేది జాబ్ అంత ఈజీగా ఇవ్వరు. ఎందుకంటే ఒకరు సింగపూర్లో మీకు ఇలా ఒక ఎస్ పాస్ కానీ, ఎంప్లాయ్మెంట్ పాస్ కానీ, వర్క్ పర్మిట్ అప్లై చేయాలంటే ఫస్ట్ వాళ్ళు హై లేవీ ట్యాక్స్ కట్టాలి గవర్నమెంట్కి. సో దాని తర్వాత మీకు if it is hospitality అయితే మీకు ఫుడ్ అండ్ అకామిడేషన్ అనేది ప్రొవైడ్ చేయాలి. సో చాలా రిక్వైర్మెంట్స్ అనేది ఉంటాయి. ఓకే, సో అవేమీ లేకుండా మీకు ఒక ఏజెంట్ మీకు డైరెక్ట్గా జాబ్ ఆపర్చునిటీ ఆఫర్ చేశాడంటే అది పెద్ద స్కామే. ఓకే, అలాంటి ఏమి సింగపూర్లో జరగవు. ఓకే, చాలామంది ఏం చెప్తున్నారంటే, బ్రో ఈ ఏజెంట్ అనే అతను మాకు ఒక 4 లక్షలు కడితే లేకపోతే 5 లక్షలు కడితే ఇలా జాబ్ అనేది ఆఫర్ చేస్తున్నారు, అది అనేది చాలా స్కామ్ అనేది అనమాట. ఓకే, సో అలాంటి ట్రాప్లో పడమాకండి. ఎందుకంటే ఇప్పుడు జాబ్ మార్కెట్లో ఇప్పుడు జాబ్ స్కామ్స్ అనేది చాలా ఎక్కువైపోయాయి. ఓకే, సో మన హైదరాబాద్లో అయినా సరే, తెలంగాణలో అయినా సరే, ఆంధ్రాలో అయినా సరే. ఓకే, సో అదొక అడ్వాంటేజ్ తీసుకొని మీకు చేస్తున్నారు. సో ఇంకొకటి వచ్చేసి ఎస్ పాస్ అని చెప్తారు, మీకు 5 లక్షలు 6 లక్షలు కట్టించుకుంటారు. ఓకే, సో సింగపూర్కి వచ్చిన తర్వాత వర్క్ పర్మిట్ అని తెలుస్తుంది మీకు. ఓకే, అంటే కన్స్ట్రక్షన్ వర్కర్, అంటే రోడ్ సైడ్ చాలా బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉంటాయి, అక్కడ వేసేస్తారు మిమ్మల్ని. సో మిమ్మల్ని కాంటాక్ట్ అయితే ఏజెంట్ అనేది నెంబర్ పిక్ చేయడు, ఎందుకంటే ఒక్కసారి మీరు డబ్బులు కడితే ఇంకా అది వెనక్కి రాదనమాట. ఓకే, సో అది మీరు ఒకసారి జాగ్రత్త పడాలి. ఓకే, ఎందుకంటే సింగపూర్లో చాలా చాలా స్కామ్స్ జరుగుతుంటాయి. మా దగ్గర అప్లై చేసే స్టూడెంట్స్ కూడా ఇలాంటి దానికి ఫేస్ అయిన తర్వాతే స్టూడెంట్ పాస్ అనేది చూస్ చేసుకుంటున్నారు. ఓకే, అది చాలా జాగ్రత్త పడాల్సిన విషయం అనేది. ఓకే, సో ఎందుకంటే జాబ్ అనేది అంత ఈజీగా రాదు. ఓకే, సో ఒకవేళ వచ్చినా సరే కొన్ని ఫేక్ ఇంటర్వ్యూస్ కూడా చాలా జరుగుతున్నాయి. ఓకే, సో వాళ్ళు ఫేక్ ఇంటర్వ్యూస్ అనేది వాళ్ళంతకు వాళ్ళే వాళ్ళ టీమే మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తారు. ఓకే, సో దాని తర్వాత సెలెక్టెడ్ అని చెప్తారు, ఈ హోటల్ అంటారు, ఆ హోటల్ అంటారు. సో అది వచ్చేసి చాలా స్కామ్ అనమాట. ఓకే.